నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా మెదక్ మండలం శివాయపల్లి ప్రజాపాలన గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, సంబంధిత ఉన్నతాధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సిస్టమ్ జనరేట్ మోస్ట్లీ అవంతా కూడా కరెక్టే ఉంటాయి. సో దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది కూడా మీరు చెప్పొచ్చు. ఇది కాకుండా ఎవరన్నా ఇట్లా అంటే మాకు నిజంగానే భూమి లేదు, బట్ మేము ఇరవై రోజుల పని దినం కూడా మా కుటుంబం పోయింది, అయినా ఫార్మేట్ ఉంది, అందులో నింపిచ్చేసేసి ఒక ఆధార్ కార్డు పెట్టిచ్చేసినారంటే అది ఇప్పుడు కూడా తీసుకుంటారు. అది కూడా వెరిఫై చేసి వారందరికీ కూడా మనం ఆహార భద్రత కార్డు వచ్చేటట్టుగానే చూస్తాం, ఆ, చూడడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా ఏమంటే ఇప్పుడు ఇంకా డిసిజన్ తీసుకోలేదు, కానీ ఇంకా కొన్ని రోజులల్లో మనము ఆ, అందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలనేది కూడా ప్రభుత్వం ఒక లక్ష్యం ఉంది. సో వాళ్ళకి ఇప్పుడు నేను నాకు కూడా సర్వే చేసినాము, నాకు కూడా రేషన్ కార్డు లేదు అనేసి నేను టిక్కు పెట్టినాను. సో మా ఇంటికి కూడా వస్తారు వాళ్ళు, వచ్చినప్పుడు గవర్నమెంట్ జాబ్ హోల్డర్ కాబట్టి నాకు రేషన్ కార్డు ఇయ్యరు. సో అట్లా వాళ్ళు వెరిఫై చేసి ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు తీసేస్తారు. బట్ మన గ్రామ పంచాయతీలోనైతే ఆల్మోస్ట్ ఆ కొత్త రేషన్ కార్డులు అందరు ఎలిజిబుల్ అనేసి చెప్తా ఉన్నారు. తర్వాత ఏంటంటే కొద్దిమంది మీ సేవలు అప్లై చేసుకున్నారు, ఒక నాలుగేళ్ల క్రితము, మూడేళ్ల క్రితము, ఐదు సంవత్సరాల క్రితం చేసుకున్నారు. అవేవి కూడా ఇప్పుడు వరకు వెరిఫై చేయలేదు, అవన్నీ అట్లనే పెండింగ్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ప్రభుత్వం తీసి అవి ఏంటంటే అడిషన్స్ అన్నమాట. సో అంటే ఎవరో ఒక ఒకరు కానీ ఇద్దరు కానీ ఎవరైనా కొత్తగా పెళ్ళై వచ్చినప్పుడు సో వాళ్ళది, లేకపోతే కొత్తగా ఎవరైనా వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ అడిషన్ పెట్టుకున్నారు. అవి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం లేకపోతే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎలిజిబులే ఉంటారు. ఇవి కాకుండా కూడా ప్రభుత్వం క్లియర్ గా ఏం చెప్తా ఉన్నదంటే రేషన్ కార్డులకు సంబంధించి ఆ, అర్హులైన ప్రతి ఒక్కరికి, సో మనకి రేషన్ కార్డ్స్ అంటే మెయిన్ గా మనము బియ్యం తీసుకుంటాం, సో మనం అంటే రేషన్ తీసుకుంటాం మనము. సో ఈ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆహార భద్రత అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రభుత్వము కంపల్సరీగా ఇవ్వాలనేసి కృతనిశ్చయంతో ఉంది. సో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మేము మాకు వచ్చిన లిస్ట్ నెంబర్ వన్ కొత్త రేషన్ కార్డుల లిస్టు, లిస్ట్ నెంబర్ టూ ఏమో అడిషన్స్. ఈ రెండుట్లో కాకుండా కూడా ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, సో ఒక్కొక్కసారి ఇప్పుడు సపోజ్ రెండేళ్ల మూడే ఐదు సంవత్సరాల క్రితం కూడా కొంతమంది అడిషన్కి అప్లై చేసుకున్నారు, తర్వాత ఎవరికైనా పెళ్లి జరిగి ఉండొచ్చు, వాళ్ళు ఇంకొక కోడలు కొత్తగా వచ్చి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ తర్వాత కొత్తగా ఒక పిల్లోడిది యాడ్ చేసినారు బట్ ఇంకొక పిల్ల కూడా తర్వాత పుట్టిండొచ్చు. సో అటువంటి ఎవరైనా ఇంకా అడిషన్స్ కానివ్వండి, లేకపోతే మాకు ఆల్ టుగెదర్ అసలు ఇప్పటి వరకు మేము ఇంతకుముందు ప్రజాపాలనలు కానీ ఎప్పుడు కూడా మేము అప్లై చేసుకోలేదు, లేకపోతే మా మేము అప్లై చేసుకున్నా కానీ మా సర్వేలో మా పేరు రాలేదు.